ఈ ఐదేళ్ళు మొత్తం నా సెంటుల్ చేసింది ఆదర్త చేసి ఐఏఎస్ ఐపీఎస్ ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించాలి వాడికి బహిష్కరించారు అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్ రైట్ ఎట్లా పండగలు వద్దంటారు అతనే ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించండి అనంతపూర్ డిస్టిక్ నుంచి నా ఉంది నేను లాస్ట్ టైమే డిటీసీ గారికి ఎస్పీ గారికి ఇచ్చా దాడి మీద ఎలాంటి జవాబు లేదో ఆ రోజు నేను ఏం చెప్పినా అయ్యా ఇన్ని రోజులు టైం ఇస్తున్నాను ఇన్ని రోజులు నేను టైం ఇస్తున్నాను లేని పక్షంలో డిటీసీ ఆఫీస్ ముందర ఎస్పీ ఆఫీస్ ముద్ర బైఠాయించుతా అని చెప్పినాను నేను బుధవారం మా జనంతో అనంతపూర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అనుకుంటా అక్కడ నేను ఒక కంప్లైంట్ చేయాలనుకుంటున్నా ఏమే అంతకుముందు కమిషనర్ గారు సీతారామాజులు గారి మీద మా డిటిసి ప్రసాదరావు మీద మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద మా ఎమ్మెల్యే ఆయన ఇందర్ కుమార్ మీద కంప్లైంట్ చేస్తున్నా అది రిజిస్టర్ చేసేంతవరకు అక్కడే బయట ఇస్తా ఎందుకంటే కొత్తగా వచ్చారు ఎస్పీ గారు నేను ఆయనకు ప్రాబ్లం క్రియేట్ చేయదలుచుకోలే అవినో ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము మూడు కేసులు రిజిస్టర్ చేసేవి చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటివంటి కేసు రిజిస్టర్ చేయలేదు కాబట్టి ఆ మూడు కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే చేసేంత వరకు ఆ స్టేషన్ నుంచి పోము మాకు న్యాయం జరగాల ఒకప్పుడు నా శిష్యుడు పొట్టి రవీంద్రారెడ్డి గారు ఏమి చేయని శిక్షకు ఐదేళ్ళు బహిష్కరించినారు తాడిపత్రి తాడిపత్రి చుట్టుపక్కల ఎలనూరు తిమ్మంపల్లి స్టేట్ లెగే రాకూడదని బహిష్కరించినారు ఇప్పుడు కూడా అదేవిధంగా ఎస్పీ గారిని కోరడం అంటే జరుగుతుంది ఏమనే ఎస్పీ గారు కొత్తగా వచ్చారు మేము చెప్పింది కొద్దిగా ఆలోచించి ఎందుకంటే ఇవన్నీ తెలియదు పెద్ద మా కోరిక మీరు ఎంక్వైర్ చేయవలను మా మీద ఎంత హరాస్మెంట్ చేసినారు ఏమి అని పొట్టి పొట్టిరవీని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు ఆయన మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు ఏ పార్టీ వచ్చినా ఏం వచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు తెప్పించుకోండి వీడియోలు తెప్పించుకోండి అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్ మాకు ప్రాణహాని ఉంది నాకు కలిగే కాదు అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తానంట ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడు పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు గన్మెన్ ఉన్నారు ఆడి జీవితమే గన్మెన్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం మేము అందరి ఆయనకు అది మా ఇష్టం కాదు ఆయన ఇష్టం మన ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకున్న టైంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆయన ఆయన ఉన్నారు ఎస్కాట్ గన్మేన్లు పోయి వాడి ఇంట్లో పనుకుంటే వాడు సాగుకొట్టి వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద ఎమ్మెల్యే మీద త్రీ నాట్ సెవెన్ ఇది న్యాయమా ఈ పొద్దు చెప్తాడు నాకైతే చెప్పలేదు ఇప్పుడునే చెప్తాడంట చెప్తాడంటీవైస్పీ చెప్తాడంట మా లాయర్కి దాంట్లో ఏముంది హైకోర్టు ఆర్డర్ అట్ ద టైం వెన్ దే అరెస్ట్ మీ ఐ ఐ నువ్వు లా అంటాను రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చిన మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి ఎక్కడికి పోవటం లే అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తున్నా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట దాంట్లో ఏముంది ఈ ఐదేళ్ళు మొత్తం నాశన్ చేసింది ఆంధ్రప్రదేశ్ని ఐఏఎస్ రోజు లాడా ఈ రోజు లాడా ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసింది పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద ఒడుగురిలో దిక్కు లేదా నేను చెప్దామనుకున్నాను చేయను అయితే చెప్దామనుకుని పొద్దున కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి ఈ బుద్ధని ఇచ్చేస్తారా అంటే బాబాదాన్ని ఎవరు ఆడొస్తుంటే ఎవరు మొబ్బులు ఆయన ఎవరు కూడా తెలియదు ఆ పెద్ద మళ్ళీ తీసుకెళ్తారు ఈ బుద్ధు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ఆ వాడిని వాళ్ళెందుకు బహిష్కరించినారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏం బహిష్కరించండి చేయలేదా యు వాట్ ద రికార్డ్ ఏ దానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని పోలీసులున్నారు ఫ్రాక్షన్ చేసినారా మాటలు నీకు మాటలు అవి బ్యా పంచా ఎందుకని మంచిది డ్రై వేసుకోండు నీకు ఉంది అది డ్రై వేసుకోవాలి ఎక్కడ చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుండా నీ మధ్య సమే డ్రైర్ వేసుకోండి రా ఖచ్చితంగా కొడతారు తాటిపత్రుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు పెడతారా ఆ ఏంటికి ఇంకా ఒక ఎస్పి అంటుంది ఐఎమ్ మెయింటైన్ ఈ లాడ్ ఏమైనా యూ షుడ్ హ్యావ్ మెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమైనా ఉంటుంది నాకు తాడిపత్రలో శత్రువులు లేరు ఎందుకంటే నా కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలనే కోరిక ఉంది నాకు ఆల్ పాడిన ఎవరిబడి పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాలు ఎంపీలే చేరుతా అన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం ఒక నలుగురు లా ఐ విల్ గో ఐ విల్ నాట్ డివైట్ లా ఈ ఐదు మందికి గో ఐకాంట్రీ లా మీరంటే డివైట్ చేశారు పోలీస్ డివోసి చెప్తా అంట రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీస్లో లేదా దగ్గర వచ్చే ఇంటికి పోతా మాట్లాడదా నువ్వు ఏది మాట్లాడేది నువ్వు ఇంకోటి చెప్తున్నా ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం ఏ పండగ వచ్చినా ఇట్స్ డ్యూటీ టు దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్ ప్రదారి పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో టు సేఫ్ గార్డ్ ద పబ్లిక్ మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెళ్ళు మా కాన్స్టిట్యూన్సీలో యాట్స్ ఇస్ అవర్ రైట్ టు డూ నువ్వు పర్మిషన్ ఇచ్చేదానికి ఓన్లీ ఇంటిమేషన్ ఇదే సో దట్ మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి అంతే కానీ అన్ని ఫలు జరుగుతాయి అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్స్ అవర్ రైట్ ఇట్స్ అవర్ రైట్ ఎస్ మీ ప్రొటెక్షన్ ఇవ్వండి లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతేకాని ఒకరి కోసం ఇద్దరి కోసం ఫెస్టివల్స్ చేసుకోదు అంటారా ఇవి ఎప్పటి వచ్చినాయండి మీరు మీరు కాపాడండి వద్దంట వద్దా ఏదో వద్దా వద్దా మీరేది ఉండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది మా దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా ఓన్లీ ఇంటిమేషన్ విల్ దేర్ వీ డోంట్ వాంట్ యువర్ పర్మిషన్ ఎక్కడ లేదో రా తిప్పుదాం రాన్స్టిట్యూషన్నే యూ హైట్ టు డూ మీరు ప్రొటెక్షన్ చేయండి మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి అంతేగానే ఇప్పటి నుంచి ఇంటిమేషన్ నుంచి ఇంటిమేషన్ పండగలకు దట్ ఈ యువర్ డ్యూటీ టు సీ దట్ జరిగేదట్టుగా అంటే ఒక బాగా కూర్చుండేది ఇచ్చేలేదు పర్మిషన్ ఇచ్చేయలేదు పర్మిషన్ ముందేమో ఇస్తారో నిన్నమ్మన్నా సరే చూసు మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది కొత్త లేదు ఎరిగా లా ఈ ఐదేళ్ళు లా లేదు అందరికి అలవాటు అయిపోయింది అవతలడేమో చేసినాడు ఈతలోడేమో భరించినాడు క్వశ్చన్ లేదో నేను ఈడేమన్నా అరెస్ట్ చేసుకో ఏమవుతుంది డూయింగ్ యువర్ డ్యూటీ ఐ విల్ నాట్ టు ఇట్ కానీ యూ హు బ్యాన్ దట్ ఫెలో వై యువ్ బ్యాండ్ అవర్ పీపుల్ ఎట్లా పండగలు వద్దంటారో అటు ఇద్దరు కొడుకులు వాడిని బహిష్కరించండి అనంతపురం డిస్టిక్ నుంచి కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి బహిష్కరించండి వాడు ఎట్టా పోవాలనుకుంటాడు వాడు ఉండలేడు లేడా రేటు థ్యాంక్ యూ ఇప్పుడు మేము ఎవరిని ప్రభుత్వం చేయదలుచుకోవాలి వైఎస్ఆర్ని చెప్పే కదా ఒక ఐదు ఆరు మంది ఉన్నారు వాళ్ళు చాలా ప్రాబ్లం క్రియేట్ చేసినారు బట్ వీల్గో అకాంట్ టి ద లాన్లీ ఐదు మంది కూడా లా ప్రకారమే పోతున్నాం ఆల్రెడీ వీ హెడ్ పోయి కొట్టాల్సిన పని లేదు తిట్టాల్సిన పని లేదు కాదే కా కాంగ్రెస్కి పోతారు అందరు బీఆర్ఎస్లో గెలిచిపోయి టీఆర్ఎస్లో గెలిచి ఎంపీలు పోతున్నారు ఇంకొక ఆయన అయితే గెలిచి ఇంకా ఇంకా పాల పారాన్నినే ఏమంటారే అప్పుడు కాంగ్రెస్ టికెట్ ఎంపీగా నిలబడ్డాడు అవన్నీ ఏదో పాపం వీళ్ళు పిల్లో లేదో మోసులో పోయి ఉంటారు వాళ్ళు ఏమి కానీ ఎవరిని చేర్చుకోను చేర్చుకుంటే నాకు ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు అంతే ఇచ్చే అంటాడు అంతేకాని వాళ్ళే మేము ఎలా కూడా అన్నాం ఏదో జరిగింటే పెద్దోళ్ళే పోతాను ఎప్పుడు అదేంత చెప్పు సో మేము ఎవరిని ఏమి హాని చేయదలుచుకోలే ఇప్పుడు కూడా చెప్తే కదా అయ్యా వైఎస్ఆర్లో ఎవరినకా కాంత బీదలు ఉంటే స్టోరో హీరో కావడం నేను ఇస్తా అని చెప్పాను కదా ఇప్పుడే యూఆర్ నాట్ అగ్నెస్ట్ ఎనీబడి ప్లీజ్ యు నాట్ ఓన్లీ ఐదారు మంది ఉన్నారు విల్ టేక్ కేర్ ఆఫ్ దెమ్ త్రూ లా మేమేం దౌర్జన్యం చేయదలుచుకోలేదు త్రూ లా విల్ డూ ఇట్ రైట్ మా థ్యాంక్ యూ